ఉన్నాము. మనం ఎంతో పీస్ఫుల్గా ఉన్నాం, మనం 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 ఎంత ప్రశాంతంగా ఉన్నాము, మనం ఎంత అదృష్టవంతులం అనేది మనకు తెలియదు. సో దేవుడు ఇచ్చిన ఇవన్నిటిని, మన మన తల్లిదండ్రులు ఇచ్చిన ఇవన్నిటిని, అడిక్షన్ అంటే ఏం లేదండి. ఫస్ట్ డీ అడిక్షన్కి వచ్చే ముందు మనం అడిక్షన్ అంటే ఏంటిదో తెలియాలి. ఏదైనా రిపీటెడ్గా మనం చేస్తున్నాం, అన్ప్రొడక్టివ్ వర్క్ అంటే దాంతో పెద్ద యూజ్ ఏం ఉండదు. అది చేసినా చేయకున్నా కూడా it doesn't have any effect. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, అతను మొబైల్ స్క్రోలింగ్ చేస్తున్నాడు. ఏమైనా యూజ్ ఉంటుందా మొబైల్ స్క్రోలింగ్ చేయడం వల్ల? ఏముండదు. వాట్సాప్ ఉంటుంది, స్నాప్చాట్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, పనికిరాని చెత్త అంతా ఉంటుంది. దీనిలో పడి అదొక వ్యసనంలాగా మారి మనం చదువుకున్న టైంలో చదువుకోకపోవడము, హోంవర్క్ చేసే టైంలో హోంవర్క్ చేసుకోకపోవడం, ఏదైనా యాక్టివిటీస్లో చేసేటప్పుడు యాక్టివిటీస్ చేయడం, అంటే బాడీ ప్రెజెన్స్ మైండ్ ఆబ్సెన్స్ అంటే ఇదే. డిగ్రీలో ఎగ్జామ్ రాస్తే బాగుండు, ఈ టెన్త్లో ఇది చేస్తే బాగుండు, అప్పుడు వన్ మార్క్లో పోయింది, టూ మార్క్స్లో పోయింది అని చాలా మంది అంటారు. అట్లా మీరు కావద్దు. అంటే మనకున్న టైంలో టెన్త్ క్లాస్లో బాగా చదువుకుంటే ఇంటర్లో మంచి కాలేజ్ వచ్చు, ఇంటర్లో ఇంకో రెండు గంటలు ఎక్కువ చదివితే డిగ్రీలో మంచి కాలేజ్ వచ్చు, లేకుంటే ఇంటర్లో కొంచెం చదివితే ఎంసెట్ మంచి ర్యాంకింగ్ రావచ్చు. ఇట్లాంటివన్నీ ఫ్యూచర్లో బాధపడదు. అంటే మీరు ప్రజెంట్ చేసే పనిలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాలి. మనం పెట్టడానికే ఉన్నాం. మన మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనకి ఈరోజు మనం పడుకోవడానికి పైన ఒక రూమ్ ఉంది, తినడానికి మూడు పూటల తిండి దొరుకుతుంది, నడవడానికి కాళ్ళు చేతులు ఉన్నాయి అని అంటే we are so blessed. ప్రపంచంలో చాలా మంది కంటే మనం చాలా మంచిగా ఉన్నాం. ఆఫ్రికన్ కంట్రీస్ సగం సగం చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకొని, ఆ ఊడిపోతే ఊడిపోయిన షూ వేసుకొని, అది హీరోయిజం కాదు. హీరోయిజం అంటే లైఫ్లో నువ్వు సెటిల్ అయ్యి నువ్వు చెప్పే మాటకి ఒక పది మంది వాల్యూ ఇస్తున్నారు, నీ వల్ల ఒక పది మందికి హెల్ప్ అవుతుంది అంటే that is heroism. అమ్మాయిలు మీరు కూడా ఎప్పుడు కానీ మన ఆలోచనలు చాలా గొప్పగా ఉండాలి. ఎంత గొప్పగా ఉండాలంటే పక్కవాడు చూసి నవ్వాలి. ఒక ఒక మంచి వ్యక్తి, ఒక మహానుభావుడు అంటాడు, ఏదైతే మీ కలలు పక్క వాళ్ళు చూసి నవ్వలేదనుకోండి, అవి డ్రీమ్స్, అవి కలలే కాదంటారు. అంటే మీ యొక్క లక్ష్యం పక్కవాడికి నవ్వు రాలేదనుకోండి, అది లక్ష్యమే కాదంటారు. అడిక్షనే. రేపు మీరు కాలేజీలో అయిన తర్వాత ఇంతకుముందు ఆ, ఒక స్కిట్లో చూపించారు మీరు. సో స్టార్టింగ్లో ర్యాంక్ వచ్చింది మంచిగా, దాని తర్వాత ఏమైంది, దావత్ చేసుకుందా లేదు, పోయినాక ఏమైంది, అందులో కూడా పోతుగాడు ఇది కాదు బీర్ తాగాలంట, పక్కన వాడు ఉంటే బీర్ కాదు మనం సిగరెట్ తాగాలంట. స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, ఒక గ్యాంగ్ వేసుకొని మధ్యలో ఒకడు ఉండి కలవడము, ఈ beer. But is is it heroism?
గ్యాంగ్ అంటే ఇప్పుడు మేము వచ్చామా, ఒక ఎస్ఐ వచ్చిన అనుకోండి, పది మంది కానిస్టేబుల్ తీసుకొని వస్తాడు, అది గ్యాంగ్ అంటే. ఒక సిఐ వచ్చిన అనుకోండి, ఒక నలుగురు ఐదు ఎస్ఐ తీసుకొని వస్తాడు, అది గ్యాంగ్ అంటే. నేను వచ్చిన ఒక పది పదిహేను మంది పోలీసులు వచ్చారు, ఇది గ్యాంగ్ తీసుకొని రావడం అంటే. ఏదో తాగుబోతున్న వాహనం నిలబెడతాం, గ్యాంగ్ మెయింటైన్ చేయడం, అది మీకు పర్పస్ కాదు, సొసైటీకి పర్పస్ కాదు. So please try to understand. And ఈ టైంలో అంటే ఏ టైంలో చేయాల్సిన పని ఆ టైంలో చేయాలి. అంటే మీరు ఈ టైంలో చదువుకోవాలి, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేయాలి, అలాగే కెరీర్లో ఏం చేయాలి, నెక్స్ట్ ఇంటర్ తర్వాత ఏం.